గనుల వద్ద రోడ్డు ప్రమాదాల కారణంగా కార్మికుల ప్రాణాలు గాల్లో కలుస్తున్న విషయంలో సింగరేణి యాజమాన్యం శాశ్వత పరిష్కారం చూపాలని, ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ టీబీజీకేఎస్ యూనియన్ అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. ఆగి ఉన్న కోల్ ట్రాన్స్పోర్ట్ లారీని ఢీకొని శనివారం రాత్రి 11 ఇంక్లైన్ గని కార్మికుడు రాసపల్లి నాగరాజు మరణించడంపై సింగరేణి కార్మికులు సోమవారం 11 ఇంక్లైన్ గనిపై నాగరాజుకు సంతాపం వ్యక్తం చేస్తూ సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యం మూలంగానే నాగరాజు మరణం జరిగిందని విధులు బహిష్కరించి అధికారులను ప్రశ్నించిన సందర్భంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ వారిని శాంతింపజేసి అధికారులతోటి రోడ్డు ప్రమాదాల నివారణపై అందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ వారం రోజుల్లోగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు తెలపడం జరిగిందన్నారు. సంఘటనలు జరిగినప్పుడు స్పందించడం కాకుండా కార్మికులకు శాశ్వత పరిష్కారం కావాలని డిమాండ్ చేశామని, అందుకు యాజమాన్యం అంగీకరించిందని తెలిపారు. వారం రోజుల్లోగా యాజమాన్యం ఎలాంటి చర్యలు చేపట్టిన పక్షంలో కార్మికుల పక్షాన నిలబడి బీఆర్ఎస్ పార్టీ టీబీజీకేఎస్ పోరాడుతుందని తెలిపారు. అవసరమైతే కార్మికుల కోసం అన్ని యూనియన్లను కూడా సంప్రదించి ఏకతాటిపై నిలిపి గని కార్మికులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా యాజమాన్యం దిగి వచ్చే శాశ్వత పరిష్కారం చూపేలా చేస్తామని భరోసా ఇచ్చారు.
సంఘటన జరిగినప్పుడు దాని మీద తూతూ మంత్రంగా చర్యలు తీసుకోవడం, తర్వాత ఏమాత్రం కూడా పట్టింపు చేయకపోవడం అనేది చాలా విచారకరం. ఇటువంటి ఆలోచన నుంచి వెళ్ళి ఇలా సింగరేణి యాజమాన్యం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రాణాలు పోతుంటే కూడా ఇలా ఇదే రోడ్డు ప్రమాదంలో ఇదే విధంగా ఇప్పటికీ పదుల సంఖ్యలో కార్మికులు చనిపోయారు. ఇలా ఆ కార్మికులు చనిపోయినటువంటి ఒక సందర్భం చూస్తే ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ చేసేటువంటి లారీ రోడ్డు మీద ఉండడం, ఆ రోడ్డు మీద ఉన్నటువంటి దాన్ని ఆ యొక్క కార్మికుడికి కనిపించకపోవడం అనేది కూడా, అక్కడ లైటింగ్ సరిగ్గా లేకపోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక ఆ రోడ్డు మీద ఆగినటువంటి లారీ యొక్క పక్క లారీ ఇంకోటి రావడం, ఇటువంటి సంఘటన. అంటే వాస్తవంగా సింగరేణి యాజమాన్యం ఏదైతే ఈ యొక్క రోడ్డు సింగరేణి ప్రిన్సెన్స్లో ఉన్నటువంటి రోడ్ల మీద లారీలు ఆగితే వాటిని లిఫ్ట్ చేసేటువంటి, షిఫ్ట్ చేసేటువంటి సిస్టమ్ను తప్పకుండా ఏర్పాటు చేయాల్సినటువంటి ఇటువంటి సంఘటనలు ఇక ముందు పునరావృతం కావద్దు. ఈ యొక్క సంఘటనకు కారణమైనటువంటి ఆ యొక్క ఏదైతే ట్రాన్స్పోర్టర్ మీద కానీ, అదేవిధంగా ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద కానీ క్రిమినల్ కేసు నమోదు చేయాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మేనేజర్ గారిని, తర్వాత ఏజెంట్ గారిని వీళ్ళని కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వీటి మీద ఒక వారం రోజులలో అన్ని సంఘాలతోని, అన్ని యూనియన్లతోని ఈ యొక్క ఒక కమిటీని నిర్మాణం చేసి ఈ యొక్క సమస్యను రాబోయే కాలంలో పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు చర్యలు తీసుకుంటామని కూడా జిఎం గారు కానీ ఏజెంట్ గారు కానీ కార్మికులను ఇంతకుముందే స్వచ్ఛందంగా కార్మికులు ఈ యొక్క విధులకు హాజరు కాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా విధులు బహిష్కరణ చేస్తున్న సమయంలో ఆ అధికారులందరూ కూడా వాళ్ళను విధులకు వెళ్ళండి, ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి సందర్భంలో మేము పక్కా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి ఏ సమస్య జరిగినా, ఏ ఇబ్బంది అయినా, ఏ అవసరం ఉన్నా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తప్పకుండా కార్మికుల పక్షాన నిలబడుతుంది, కొట్లాడుతుంది. కార్మికులారా మీరు ధైర్యంగా ఉండండి, మీకోసం పోరాటం చేసేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కార్మిక సంఘం, బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నదనేటువంటి విషయాన్ని వ్యక్తం చేస్తూ సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కూడా వెంటనే ఈ యొక్క వారం రోజులలో ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయని పక్షంలో తప్పకుండా కార్మికుల పక్షాన ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము తప్పకుండా ఒక కార్యాచరణను, ఉద్యమ కార్యాచరణను చేపడతామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సింగరేణి యాజమాన్యంను కలిసిన వారిలో బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, బీఆర్ఎస్ నాయకులు మారుతి తదితరులున్నారు.